Welcome to Studio N Telugu. మత్స్యకారులకి నేను ఏం చేశానో ఇతర రాష్ట్ర నేతలు తెలుసుకొని మాట్లాడాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. మత్స్యకారి జాతిని గౌరవించడంతో పాటు ఆరాధించడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. సోమవారం ysrcp పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మన జాతి వాళ్ళే. ఏ రోజన్నా హెచ్ఎంఎస్ రేట్లు పెంచుదామని ఆలోచించామా మనం? నేను వచ్చిన తర్వాత హెచ్ఎంఎస్ రేట్లు పెంచడం జరిగింది. నేను వచ్చిన తర్వాత షిప్పులు బయటికి వెళ్ళిపోతున్నాయి, రైస్కి ఎక్కువ షిప్పులు వచ్చి బయటికి వెళ్ళిపోతున్నాయి అంటే డీప్ వాటర్ పోర్ట్ డైవర్ట్ చేసి డీప్ వాటర్ పోర్ట్లో కూడా లోడింగ్ చేసేదానికి హెచ్ఎంఎస్ డబ్బులు ఇప్పించాను. ఈరోజు చరిత్ర కాకినాడలో హెచ్ఎంఎస్ అందరూ మత్స్యకారులు ఉండే హెచ్ఎంఎస్ సంఘంలో కోటి పాతి లక్షల రూపాయలు బోనస్ పంచుకున్నారు. ఎప్పుడు లేదు ఈ చరిత్రలో. అటువంటిది అటాగా ఆ జాతి డెవలప్ అవ్వాలని చూసుకున్నాను నేను. ఇంకోటి చెప్తున్నాను, రెండు వేల మొన్న రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా నాకు మెజార్టీ రాలే. నేను ఏదైతే ఈ మత్స్యకార కుటుంబాలు ఎక్కువ నివసించే ప్రాంతంలో నాకు మెజార్టీ రాలేదు. అయినా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా చెప్తున్నాను, నేను వాళ్ళని నెగ్లెక్ట్ చేయలే. ఎందుకు రాలేదు? ఈసారి మెజార్టీ రావాలని కసిగా పనిచేశాను. అక్కడ వాళ్ళ కోసం తప్పించాను, వాళ్ళ కోసం రాజకీయ పదవులు తెచ్చుకోగలిగాం. వాళ్ళు నష్టపోతే వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట నష్టపరిహారం తీసుకురాగ తీసుకురాగలిగాను. అదేవిధంగా ఇంకోటి చెప్తున్నా, కాకినాడ యాంకరేజ్ పోర్ట్లో డిపెండ్ అయ్యి పనిచేస్తున్న వాళ్ళు నూటికి తొంభై ఐదు పర్సెంట్ మత్స్యకార కుటుంబాలే. నూటికి తొంభై ఐదు పర్సెంట్ మత్స్యకార కుటుంబాలే యాంకరేజ్ పోర్టు మీద డిపెండ్ అయ్యి పనిచేస్తున్న వాళ్ళు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లు అందరూ కార్మికులు, కార్మికులు అవనివ్వండి, మన బాధ్యులు అవనివ్వండి, బాధ్య మీద కళాసులు సరంగులు ఏమని ఎవరైతే అనవండి, టవ్వింగ్ కానీ వీళ్ళందరూ కూడా అన్ని రకాల అసోసియేషన్లు తీసుకుంటే ఎక్కువగా కష్టపడేవాళ్ళు మన మత్స్యకార కుటుంబాలే. అటువంటి యాంకరేజ్ పోర్టుకి చరిత్రలో బ్రిటిషర్స్ కాలం నుంచి మన స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఈ రోజు కూడా ఏ నాయకుడు స్పందించలేదు. అటువంటిది నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తొంభై కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసి ఈరోజు కాకినాడలో ఎంత ఎన్ని వేల టన్నులు ఎన్ని లక్షల టన్నులన్నా కూడా హ్యాండిల్ చేసే అవకాశాన్ని తీసుకొచ్చాను నేను. దీని మీద నేను పోర్ట్ అభివృద్ధి చేయగలను ఒక పక్కన, దీని మీద బెనిఫిట్ పొందేది ఎవరు? మన మత్స్యకార కుటుంబాలే. కనుక ఒక్కసారి నాయకులు నన్ను విమర్శించే ముందు నేను చెప్పే ప్రతిదానికి సమాధానం చెప్పాలని కోరుకుంటూ, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా జాతిని అవమానించే ఉద్దేశం నాకు లేవు, నాకు ఉండదు. అయితే కాదు ఏ జాతిని అవమానించే ఉద్దేశం నాకు ఉండదు. చాలా చిన్నప్పుడు చాలా గౌరవంగా పెరిగాను, అందరినీ గౌరవిస్తాను, నా దగ్గర వచ్చిన ప్రతి వాడిని కూడా గౌరవంగా గౌరవంగా చూసుకుంటానని ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. కొండబాబు చేసే మోసం కూడా చెప్తాను. గతంలో ఇక్కడ ఉన్నారు మాతరాజు ఇంకా రాలేదు. బోట్ హౌస్ బోట్ ఓనర్స్ ప్రెసిడెంట్ మాతరాజు గారు, ఈరబాబు గారు, మా జానకి గారు, వీళ్ళందరూ బోటు ఓనర్స్. మన మన మీ మామయ్య గారి పేరు సార్ పెరుబోతు సూర్యరావు గారు, పెద్దలందరూ ఒకసారి నా దగ్గరికి వచ్చారు. బంధనహరి గారు ఉన్నారు, పాపం బంధనహరి గారు ఉన్నారు ఆ రోజు. ఇదే కొండబాబు తమిళనాడులో ట్రాలర్స్ని పది ట్రాలర్స్ని అద్దెకి తీసుకుని వచ్చి కాకినాడలో ఫిషింగ్ చేయబోయాడు. కమిషన్ అదేలేండి, అద్దె తీసుకు అంటే అక్కడ ట్రాలర్లు ఇక్కడ వచ్చి వేటాడుకోవడానికి హక్కు ఇచ్చాడు వాళ్ళకి. అది లేదు, కాకినాడ జట్టీలో రావడానికి వీలు లేదు. అటువంటిది ఇక్కడికి వచ్చి సముద్రంలో వేటాడి ఇక్కడ అమ్ముకోవడానికి కమిషన్ రూపంలో వస్తే అందరం తిరగబడి దీని మీద ధర్నాలు చేసి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసి అప్పుడు నేను ఆ బోటులు సీజ్ చేయించి ఆ మెటీరియల్ సీజ్ చేయిస్తే తమిళనాడు బోట్లు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఏది మీ జాతిని మోసం చేయడం కాదా? ఇందులో నిజం లేదా? పోనీ నేను అబద్ధం ఆడేయచ్చు, మరి మీ జాతి వాళ్ళు అబద్ధం ఆడరు కదా. మీ జాతి వాళ్ళు అందరూ బోటు వాళ్ళు అందరూ ఉద్యమించారు ఆ రోజు. అప్పుడు తోక ముడిచి వెనక్కి తప్పుకుంటే తమిళనాడు బోట్లన్నీ వెనక్కి పోయిన సందర్భం. సో జాతిని మోసం చేయాలని, జాతిని అభివృద్ధిలో రాకుండా చేయాలని వాడు కొండబాబు, మిగతా వాళ్ళు, నేను కాదు. నాకు అక్కడ ఓట్లు పడకపోయినా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు సార్లు పోటీ చేసిన, మూడు సార్లు పోటీ చేసిన సమయంలో మూడు సార్లు నాకు ఆ ప్రాంతాల్లో నేను రెండుసార్లు గెలిచాను. గెలిచిన మూడు సార్లు కూడా ఆ ప్రాంతంలో నాకు మెజార్టీ రాకపోయినా ఏ రోజు కూడా ఆ ప్రాంతాన్ని నేను నెగ్లెక్ట్ చేయలేదని తెలియజేసుకుంటూ, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఆ జాతి అంటే నాకు గౌరవమే. టంగ స్లిప్ అయిన దాన్ని ఇంత పొలిటికలైజ్ చేసినందుకు పెద్దలందరికీ కూడా, పొలిటికలైజ్ చేసిన పెద్దలందరికీ కూడా మా కాకినాడ పట్టణంలో కొండబాబు ఏం చేశాడో చెప్పాలి. మీ నాయకులందరూ కూడా, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ వచ్చి ఏమయ్యా కొండబాబు మా జాతిని ఎంత మోసం చేసేవిటి, జాతికి ఏం చేయలేదేంటి అని చెప్పేసి అని ప్రశ్నించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, జాతిని గౌరవించే నాయకులైతే కొండబాబుని ప్రశ్నించమని మరొకసారి ప్రశ్నించమని కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్లో కూడా ఇదే ప్రాంతాల్లోనే ఎక్కువ ప్రచారం చేస్తాను. నేను చేసిన అభివృద్ధి కానీ, నేను చేసిన సంక్షేమం కానీ, ఏదైతే ఈ కుటుంబాలకి అన్యాయం అయిపోయిన కుటుంబాలకి నేను జగన్మోహన్ గారు తేవటం కానీ, అదేవిధంగా పొలిటికల్గా పార్టీని నమ్ముకున్న కుటుంబాలకి పదవులు ఇప్పించడంలో కానీ, అన్ని రకాలుగాను కూడా ఆ జాతిని నేను గౌరవించుకున్నానని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈ హెచ్ఎంఎస్ అన్నది, ఈ కాకినాడ యాంకరేజ్ పోర్ట్ అన్నది ఇరవై వేల మంది బతుకుతున్నాం. అయితే ఇది పాడైపోవడానికి కారణమే కులం పేరు చెప్పుకోండి, ఈ కొండబాబు హెచ్ఎంఎస్ మాకు పాడి. ఎందుకంటే గతంలో ముత్తా గోపాలకృష్ణ గారు ఉన్నప్పుడు మాకు ఏ ఇబ్బంది లేకుండా జరిగేది. ఈయన అడుగు పెట్టిన తర్వాత, రాజకీయ రంగంలో అడుగు పెట్టిన తర్వాత మా హెచ్ఎంఎస్ పాడైపోయింది. ఎందుకంటే కులం అని చెప్పేసి అని పాడైపోయింది. అయితే ఇదే ఈయన రెండు వేల పద్నాలుగులో నెగ్గి మరీ పాడు చేశాడు. ఎందుకంటే మాకు రేట్లు రెండు సంవత్సరాలకు ఒకసారి రేట్లు పెరగాలి, పెంచలేదు. అయితే ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది చంద్రశేఖర్ రెడ్డి గారు నెగ్గిన తర్వాత హెచ్ఎంఎస్లో మొన్న మోపిదేవి వెంకటరమణారావు గారు అడగడం జరిగింది, మీ యూనియన్ ఆఫీస్ ఎలాగుందని. మీకు తెలియదు ఏముంది సార్, ఇప్పుడు మేము ఎలక్షన్లో ఎవరిష్టం వచ్చినట్టు చేసుకున్నాం కాబట్టి ఈరోజు హెచ్ఎంఎస్ చాలా బాగుందండి, ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా నడుస్తుంది. అదే కాకుండా మాకు పెరగవలసిన రెండు సంవత్సరాల రేట్లు కూడా ఈయనున్న టైంలో క్రమంగానే జరిగింది. యాంకరేజ్ బోర్డు రేట్లు కానీ డీపాటర్ బోర్డు రేట్లు కానీ జరిగినాయి. ఇప్పుడు మాకైతే చాలా బాగుంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరు ఎంత ఇదిగా బాగుంది, ఎవరున్న టైంలో బాగుంది అన్నది బాధపడే వాళ్ళు తెలిస్తే తప్ప బాధపడిన వాళ్ళు తెలియదు కదా. ఇదే చంద్రశేఖర్ రెడ్డి వచ్చిందో మాకు బాగుంది కాబట్టి మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. అదే కాకుండా కరోనా వచ్చింది, కరోనాలోని ఎవరు కష్టపడిపోయి ఈ మీడియా అందరికీ తెలుసు మొత్తం అంతా కలిపి ప్రతిపక్షంగా ఉండి ఇదే కొండబాబు గారు ఎవరికైనా ఏదన్నా ప్రాబ్లం వస్తే బయటకు వచ్చి ఎవరికైనా ఏమైనా చేశారా? ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు మొత్తం ఎవరు బాగోలేదన్నా సరే ఇదే నేనే ఉన్నాను, కొంతమందిని ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు బతికించడం జరిగింది. ఎలాగంటే లేని వాళ్ళు లేకైతే ఉన్న వాళ్ళు తెల్లకి ఇదే ఉన్నట్టు డబ్బున్నా సరే బెడ్లు దొరకలేని పరిస్థితి అవి ఇది. అయితే ఇది ఈయన ఎదురుండి ఎవరికి ఏం కావాలన్నా సరే చేయడం వల్ల చాలామంది బతకడం జరిగింది. ఎందుకంటే లేనోళ్ళు కూడా జనరల్ హాస్పిటల్లో కూడా చాలామంది బతికారు. ఇది మాకు చేశారు కాబట్టి మేము చెప్పుకోగలుగుతున్నాం. నేను కూడా చాలామందికి హెల్ప్ చేశాను. హెల్ప్ అంటే నేను చేసింది చేసేవాడిని, నా చేతుల మీద అవలేనప్పుడు పైన అధికారులు ఉన్నారు కాబట్టి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈయనతోటే బాబు నేను చెప్పుకోండి చేయించుకోవడం జరిగేది. అయితే ఇది ఎలక్షన్ టంటూ వచ్చేటప్పటికి కులం కులం అంటున్నారు. ఈ కులానికి ఏదైనా జరిగితే ఎదరికి ఎవరు వస్తున్నారు? ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్. ఇప్పుడు ఒకటి మాకు ఆయన అన్నది జాతి అన్నారు, జాతి అన్నది రెండో మాట అన్నారు, నీ నీ కుల నీ కుటుంబం అని చెప్పేసి అని. ఆ వాక్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? దయించి దీన్ని రాజకీయంగా కులం పరంగా తీసుకొచ్చి వేరే రకంగా చేయకండి. ఏదన్నా ఉంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన అయితే చెప్పడం జరిగింది ఒకటే, అందరూ కలిపి కూడా ఏదన్నా వచ్చినా సబ్జెక్టు బాగానే వెళ్తుంది, మన కులం వచ్చేటప్పటికి రెవల్యూషన్ తీసుకొచ్చి ఇలా చేయకండి దయించి. ఏదన్నా ఉంటే ఇప్పుడు ఏదన్నా మాట్లాడారనుకో మనం అందరూ కలిపి వెళ్ళి ఏమంటే సార్ ఏంటి ఇలా జరిగిందని చెప్పి అడిగితే దానికి సమాధానం వస్తుంది. అంతేగాని రాజకీయంగా వేరే రకంగా చేయొద్దని చెప్పేసి అని కాకినాడలో అలజడి రప్పించి ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఎక్కడున్న వాళ్ళని ఏదైనా సమస్య ఉంటే రండి, మనందరూ కలిపి వెళ్ళి మాట్లాడదాం. ఇప్పుడు ఇదే కొండబాబు గారు మన కులానికి అన్యాయం చేస్తే మీరు అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? వచ్చి ఏమంటే మరి ఆ రోజుని రిలయన్స్ డబ్బులు అన్ కులంలో అందరికి వస్తున్నప్పుడు కాకినాడ నుంచి